సర్వేభ్యో నమో నమః, నమస్కారః. ఇప్పుడు రాబోయే గణేష్ ఉత్సవాల్లో మనం అనేక రకాల మంటపాల్లో అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అలాంటి ఉత్సవాల్లో మనం గీతా పారాయణాన్ని చేద్దాం. గణేష్ మంటపాల్లో గీతా పారాయణం అనేది ఒక వినూత్న కార్యక్రమం. ఇప్పటి వరకు మనం ఆర్కెస్ట్రా కానీ ఇతర ఇతర కార్యక్రమాలు కానీ పెట్టడం, నృత్యం, గీతం, సంగీతం చూసాం. కానీ ఇప్పుడు నూతనంగా ఈ సంవత్సరం నుంచి మన యొక్క గణేష్ మంటపాల్లో భగవద్గీత పారాయణాన్ని ఏర్పాటు చేద్దాం. ప్రతిరోజు ఒక గణేష్ మండపంలో మేము గీతా పారాయణం చేస్తున్నాం. కాబట్టి ఎవరు ముందుకు వస్తే వారికి మా సేవ అందుతుంది. కాబట్టి త్వరపడండి, ఈ అవకాశం కొద్ది రోజులు మాత్రమే. కాబట్టి మీ యొక్క సమయాన్ని, తేదీని మాకు ఈ కింద ఇచ్చిన నెంబర్కు పంపించండి, ఫోన్ చేయండి. ఈ గణేష్ మంటపాల్లో గీతా పారాయణం చేయడం ద్వారా ఓ 10 మందికి గీతను మనం వినిపించిన వాళ్ళం అవుతాం. అట్లాగే 10 పుస్తకాలను అందించిన వాళ్ళం అవుతాం. భగవంతుడి యొక్క గీతను 10 మందికి అందించిన వాళ్ళం అవుతాం. తద్వారా భగవద్ అనుగ్రహం, ఆచార్య అనుగ్రహం, గీత కృష్ణుడి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. అట్లాగే లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుంది గీతా పారాయణం ద్వారా. కాబట్టి ఈ గణేష్ మంటపాల్లో, ఉత్సవాల్లో ఈ గీతా పారాయణాన్ని ఈ సంవత్సరం ఈ నుంచి మేము ప్రతి మంటపంలో చేస్తున్నాం. కాబట్టి మీకు అవకాశం ఉన్న రోజు మమ్మల్ని ఆహ్వానం చేస్తే అక్కడికి వచ్చి 3 గంటల సేపు గీతా పారాయణం, 18 అధ్యాయాలు, 700 శ్లోకాలతో కూడిన భగవద్గీత పారాయణం మేము చేస్తున్నాం. కాబట్టి మీరు అవకాశం ఉన్న వాళ్ళు మమ్మల్ని మా సేవలు వినియోగం చేసుకోవచ్చు. ఈ క్రింద సూచించిన ఫోన్ నెంబర్కి మీరు మెసేజ్ చేయడం, కాల్ చేయడం చేయండి. తద్వారా మీకు మేము అందుబాటులో మా సేవలు అందుతాయి. జై గీత, జై జై భగవద్గీత, జై గణేష, జై జై గణేష. ధన్యవాదాలు సర్వేభ్యో నమో నమః.